తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన వెలువడిన విజయ్ దివస్ ను పురస్కరించుకుని చెన్నూరు మాజీ ఎమ్మెల్యే, మాజీ ప్రభుత్వ విప్ బాల్క సుమన్ చెన్నూరు పట్టణంలో తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేసి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణ అభివృద్ధికి తాము వ్యతిరేకం కాదని, అయితే రోడ్డు వెడల్పు పేరుతో వ్యాపారులను ఇబ్బందులకు గురి చేస్తే మేము ఊరుకోమని హెచ్చరించారు. అవసరమైతే రోడ్డుపైకి వచ్చి ధర్నాలు చేస్తామన్నారు. మంత్రి వివేక్ వెంకటస్వామిపై వ్యాఖ్యానిస్తూ దమ్ముంటే వంద కోట్ల రూపాయలు తెప్పించి ఫ్లైఓవర్ వేయాలి, వ్యాపారులతో మాట్లాడకుండా ఇళ్లను కూల్చడం సరైంది కాదు అని వ్యాఖ్యానించారు. తాను అధికారంలో ఉన్నప్పుడు రహదారి పనులు చేసేప్పుడు ప్రతి ఒక్కరితో మాట్లాడి ఎవరికి ఇబ్బంది కలగకుండా నిర్ణయాలు తీసుకున్నామని రిపీట్ ఎవరికి ఇబ్బంది కలగకుండా నిర్ణయాలు తీసుకున్నామని గుర్తు చేశారు. ఇదే విధంగా ఇప్పుడు వ్యాపారుల సూచనల మేరకు నిర్ణయాలు తీసుకోవాలని అధికారులను కోరుతున్నారు. లేదంటే మేము తప్పకుండా రోడ్డు మీదకు వచ్చి ధర్నాలు చేస్తామని బాల్క సుమన్ హెచ్చరించారు.
పార్టీలతోని అందరు స్వాములతో మాట్లాడారు. మా మార్కెట్ సీనన్న స్వామి ఆనే ఉన్నాడు. అందరు స్వాములతో మాట్లాడి వాళ్ళు ఎట్లా చేయమంటే అట్లా చేసినాం తప్ప ఎట్లా పడితే అట్లా చేయలేదు. కాబట్టి ఇవాళ కూడా పట్టణ అభివృద్ధిలో మీరు అభివృద్ధి చేయాలంటే చేయండి, అభివృద్ధికి మేము వ్యతిరేకం కాదు. కానీ ఇక్కడ ప్రజలను వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా ఇక్కడి ప్రజలను ఒప్పించి మీరు అభివృద్ధి చేయండి తప్ప ఇక్కడి ప్రజలను ఇబ్బంది పెట్టి బాధ పెట్టి అభివృద్ధి చేస్తామని ఏదో మీరు ఆగమాగమై ఏదో చేయబోతే డెఫినెట్ గా చెన్నూరు పట్టణంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీకి సున్నా సీట్లు ఇస్తారు మా వ్యాపారస్తులు, మా ప్రజలు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికిప్పుడు మా వాళ్ళకి బిజినెస్లు ఉన్నాయి. మీరు మంత్రి గారు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకో రెండు మూడు ఏళ్ళు ఉంటది కాబట్టి మా వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయకపోవచ్చు, మా వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి రాస్తారోకలు చేయకపోవచ్చు. నీ కాన్వాయ్ వచ్చినప్పుడు నీ కాన్వాయ్కి మా వాళ్ళు అడ్డం పడి లొల్లి పెట్టకపోవచ్చు మా వ్యాపారస్తులు. కానీ వాళ్ళు టైం వచ్చినప్పుడు కూర్చున్న కానీ చక్రం తిప్పుతారు. రేపు మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి చెన్నూరు పట్టణంలో. మున్సిపల్ ఎన్నికలు వచ్చినప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఓటు పడకుండా చూసుకుంటారు. రేపు అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి, కూర్చున్న కానీ మా వాళ్ళు చక్రం తిప్పి ఇటు చెన్నూరు కానీ, కోటపల్లి కానీ, వేమనపల్లి, చెన్నూరు పట్టణం, ఇటు జైపూర్, భీమారం మొత్తం చుట్టుముట్టి మీ కాంగ్రెస్ పార్టీకి ఈ ప్రాంతంలో నామరూపాలు లేకుండా మేము పార్టీని భూస్థాపితం చేసే బాధ్యత కూడా వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి ఇప్పటికైనటువంటి బంద్ చేయాలని నేను మంత్రి గారికి అదేవిధంగా అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున పాల్గొన్న మన పార్టీ శ్రేణులందరికీ మనం పూర్తి చేసినాం. కానీ వాళ్ళ ఈ ఎమ్మెల్యే గారు ఓట్లేసి వ్యాపారస్తులంతా మొన్న కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలి, వివేక్ రావాలి, మంత్రి కావాలి మంచిగా అని చెప్పి మొత్తం మొన్న మీరు వ్యాపారస్తులంతా బాల్కసుమన్ను పక్కకు పెట్టిర్రు, గడ్డ వివేకును భుజాల మీద ఎత్తుకున్నారు. ఇవాళ ఆయన మీ ఈపులు వలగొట్టే కార్యక్రమం పెట్టుకున్నాడు.
నేనున్న ఐదేళ్లల్లా నేనున్న ఐదేళ్లల్లా ఇటుదిక్కు ఒక ఇటుక ఇటుక పిల్ల కూడా అంబేద్కర్ చౌక్ నుంచి రాయి చెట్టు దాకా నేను ముట్టలే, ఎవరిని ముట్టనీయలే. మరి మీరు ఏరికోరి తెచ్చుకున్నారు. పెద్దలు చెప్తారు, ఏరికోరి మొగుని తెచ్చుకుంటే ఎగిరెగిరి తన్నిందటారు. మీరు మొత్తం ఉన్న చెన్నూరు వ్యాపారస్తులు నా మీద ఏం కోపం వచ్చిందో ఏందో, ఉల్లబొట్టు ఉండేటోళ్ళకి చెప్పారు, చెన్నూరు టౌన్లు ఉండేటోళ్ళకి చెప్పారు, అందరికి చెప్పి మార్పు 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 అని ఏరికోరి వివేకులు తెచ్చుకుంటే ఆయన మంచిగా మంత్రి అయిండు, ఆయన మంచిగానే ఉన్నాడు. ఇవాళ మీ షాపులన్నీ కూలగొట్టే పరిస్థితి తీసుకొచ్చిండు. ఇప్పటికైనా మీరు ఆలోచన చేసుకోరి, ఎవరు మీ మనిషి, ఎవరు మీకోసం ఉంటారు, ఎవరు మీకోసం కష్టపడతారో ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక్క మాట మీరు చెప్తే ఆనాడు నేను అంబేద్కర్ చౌక్ నుంచి రాయి చెట్టు దాకా ఒక్క ఇటుక పిల్ల కూడా ముట్టలే, మిమ్మల్ని కాదని అసలు నేను పనే మొదలు పెట్టలే ఆనాడు. కానీ ఇవాళ అధికారులు వస్తున్నారు, కొలతలు అధికారులు వస్తున్నారు, కొలతలు తీసుకుంటున్నారట. అధికారులను కూడా హెచ్చరిస్తా ఉన్నా, ఖబర్దార్ అధికారులారా, ఈ ప్రాంతంలో మా వ్యాపారస్తులతో మాట్లాడండి, ఈ ఏరియాలో ఉండేటటువంటి మా షాపులను పిలిచి మాట్లాడండి, వాళ్ళు కన్సెంట్ ఇయ్యండి. ఒక్క గోడ కూలగొట్టినా మా బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తారని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. ఆ మీరు చేసుకోండి, ఎప్పుడు చేసుకుంటారు? మా వ్యాపారస్తులందరినీ ఒప్పించుకొని ఎవరెవరైతే ఇండ్లు పోతున్నాయో వాళ్ళందరూ ఒప్పుకొని అంగీకార పత్రాల మీద సంతకాలు పెడితేనే మీరు అడుగు ముందుకేయాలి తప్ప వాళ్ళని కాదని జబర్దస్తి చేసి ఈ షాపులు కూలగొడదామంటే ఈ షాపుల కండగా ఈ గులాబీ దండు ఉంటది, ఈ వ్యాపారస్తుల కండగా డెఫినెట్ గా ఈ బీఆర్ఎస్ పార్టీ ఉంటదని చెప్పి జబర్దస్తి ప్రజాస్వామ్యంలో మంచిది కాదు, అది మీకు నష్టం చేస్తుంది అంతిమంగా అని చెప్పి వాళ్ళకు కూడా హెచ్చరిక చేస్తా ఉన్న అధికారులకు. నేను అభివృద్ధికి వ్యతిరేకం కాదు, అభివృద్ధి చేయొద్దంటలే. మీకు నలభై రెండు కోట్లు కానీ యాభై కోట్లు కానీ నాకు సంబంధం లేదు. మా వాళ్ళు ఒక్క షాపు పోవద్దు, నువ్వు పిల్లర్లతో కూడిన ఫ్లైఓవర్ కడితేనే నేను పని నడవనిస్తా, లేకపోతే నడవని అని ఆరు నెలలు పని ఆపితే వాడు సచ్చినట్టు పిల్లర్లతో కూడిన ఫ్లైఓవర్ కట్టిండు. కావాలంటే మీరు మందమర్రి పోయి అడిగిరండి, మీరు మందమర్రి పోయి చూసుకొని రండి వ్యాపారస్తులారా. మందమర్రిలో నేను ఆ పని చేసిన. ఈ ప్రాంత అభివృద్ధికి మీకు అంత ప్రేమ ఉంటే, ఇది బాగా ఇరుకుతమైన అనుకుంటే మంచి ఫ్లైఓవర్ ఈ మధ్య కొత్త టెక్నాలజీ వచ్చింది, మీరు చూస్తున్నారు కదా కొత్త టెక్నాలజీ. అక్కడ అంబేద్కర్ విగ్రహం వెనుక ఒక పిల్లర్ వేస్తే చక్కగా రాయి చెట్టు దగ్గర ఇంకో పిల్లర్, పైకి వెళ్ళే ఫ్లైఓవర్. దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ ఉంది కదా, హైదరాబాద్ లో దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ ఉంది కదా, అది ఎట్లుంటది? పిల్లర్లతో ఉంటుంది. చెరువు గిడిదికి ఒక పిల్లర్ ఉంటుంది, చెరువు గడిదికి ఒక పిల్లర్ ఉంటుంది. నేను ఈ మంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, మీకంతా ఈ ప్రాంత అభివృద్ధి మీద ప్రేమ ఉంటే ఫ్లైఓవర్ రోడ్డు విస్తరణ చేసి మంచి అందంగా తయారు చేయాలనుకుంటే ఈ షాపులు పోగొట్టకుండా ఆ రాయి చెట్టు దగ్గర ఒక పిల్లర్ వేయు, అంబేద్కర్ విగ్రహం వెనుక ఒక పిల్లర్ వేయి, పెద్ద ఫ్లైఓవర్ వేయి, రాకపోకలకు ఇబ్బంది లేకుండా ఉండాలనుకుంటే. అంతే తప్ప మా వ్యాపారస్తులను ఇబ్బంది పెడితే ఊరుకునేది లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా ఇటువంటి విధ్వంసకరమైనటువంటి పనులు, ఇటువంటి ప్రజలు ఏడిపించే బాధ పెట్టే పనులు బంద్ చేసి చెన్నూరు పట్టణ ప్రజలకు కానీ చెన్నూరు నియోజకవర్గ ప్రజలకు కానీ ఏది లాభమో ఏది ఉపయోగమో వాళ్ళతో మాట్లాడి వాళ్ళని అడిగి అటువంటి పనులు చేయాలని చెప్పి నేను మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఇవాళ ఇంత.